ఆదికాండం 4వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. కయీనుని అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా దేవుని లేఖనం సెలవిస్తున్నది. లేవీకాండం 14వ అధ్యాయం 10 నుంచి 14 వచనాల వరకు ఏమని రాయబడింటే, ప్రథమ ఫలము కానీ తొలుచూలు పిల్లని కానీ తీసుకురావాలని అక్కడ రాయబడి ఉన్నది. కానీ కయీను కూడా అర్పణ తెచ్చాడు. పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా, అది ప్రథమ ఫలమని ఇక్కడ రాయబడలేదు. దేవుని మాట, దేవుడు ఏం చెప్తే మనం అలాగా చేయాలి. ఎందుకంటే మొదటి సమూయేలు 15:22లో బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని రాయబడింది. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 4వ వచనంలో ఏమి రాయబడి ఉందంటే, విశ్వాసం ద్వారా హేబెలు కయీను కంటే శ్రేష్టమైన అర్పణ తెచ్చి ఉన్నాడని రాయబడి, అందుకే హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు. ప్రియమైన విశ్వాసి, ఈ దినాన మనం ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తున్నాం. కానీ ఎటువంటి హృదయంతో, ఎటువంటి విశ్వాస పరిమాణంతో చెల్లిస్తున్నాం అనేది దేవుడు చూస్తాడు. దేవుని కృప ఈ నూతన సంవత్సరం మనకు తోడై ఉండును గాక. షాలోమ్.